ఆ రసంలో కూడా మీకు ఎంత పడుతుంది అనేది ఆ పౌడర్ అందులో వేసేసి బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. సో బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. సో అప్లై చేసుకున్న తర్వాత ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోండి, డ్రై హెయిర్ మీద వద్దు. ఎందుకంటే డ్రై అయ్యే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే కనుక ఇందులో వచ్చేసి జామాకుల రసం వేసాను కదా, సో అందుకని చెప్పేసి. సో ఆయిల్ పెట్టిన హెయిర్ మీద పెట్టేసుకుని బాగా హెడ్కి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసిన తర్వాత మీ రిజల్ట్ మీరు చూడండి. సో ఇలాగ వారానికి రెండు సార్లు చేస్తే ఖచ్చితంగా మీ హెయిర్ ఫాల్ అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుందండి. సో ఇమ్మీడియట్గా తగ్గిపోయి హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడానికి ఈ ప్యాక్ అనేది ఉపయోగపడుతుంది. సో తప్పకుండా నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Bye.
చాలామంది కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది, అసలు ఏం వాడినా తగ్గట్లేదు, అలాగే హెయిర్ పెరగట్లేదు అని చెప్పేసి చాలామంది.